ఆదౌ పూజ్యో గణాధిపః అనే ఆర్యోక్తిని అనుసరించి మనం చేసేటటువంటి ప్రతి కర్మయందు ప్రప్రథమంగా మనం గణపతి ఆరాధన చేస్తూ ఉంటాం. అయితే ఆయన అందరికీ కూడా ఇష్టమైనటువంటి వేల్పు, ఆయనే మనకి మేలుకొలుపు, మేలు చేసి ఇలవేల్పు, ఆయన తొలివేల్పు. అందుకని ఆయన ఆరాధనలో భాగంగా ప్రతి మాసంలో ఉండేటటువంటి కృష్ణ చతుర్థి నాడు మనం పూజ చేస్తాం. అయితే ఈ పూజని సంకష్టహరణ వ్రతం, సంకష్టహర చతుర్థిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ వ్రతాచరణ చేసేవారు ఆజీవన పర్యంతం, శక్తి ఉన్నటువంటి వారు ఆజీవన అంటే తాము ఉన్నంతకాలం కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అంతేకాకుండా శక్తియుక్తులు ఉన్నవారు 21 సంవత్సరాలు కానీ ఒక సంవత్సరం కానీ ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అంటే ప్రతి మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చవితి తిథి యందు ఈ వ్రతం ఆచరణ చేస్తారు. ఒకవేళ ఆజీవన పర్యంతం కానీ 21 సంవత్సరాలు కానీ ఒక సంవత్సరం కానీ చెయ్యలేనటువంటి అశక్తులైనటువంటి వాళ్ళు శ్రావణ మాసంలో కృష్ణ చవితి రోజున ఈ వ్రతాచరణ చేయొచ్చు. చేస్తే వారికి అత్యంత పుణ్యం లభిస్తుంది. మామూలుగా సంకష్ట అంటే అత్యంత క్లిష్టమైనటువంటిది అని అర్థం. క్లిష్టతరమైన కష్టాన్ని అత్యంత తేలికగా తొలగించి మానవులకు అభ్యుదయాన్ని, విద్యని, ధనాన్ని, వ్యాపార అభివృద్ధిని, వ్యాపార సిద్ధిని, నూతన గృహసిద్ధిని, పీడిత రోగాలను నాశనం చేసేటటువంటి శక్తిని కూడా ఈయన మనకి ఏర్పాటు చేస్తాడు. అంటే విద్య వస్తుంది, ధనం వస్తుంది, కష్టాలు నివారింపబడతాయి, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కొత్తగా ఇల్లు కావాలి, సొంత ఇల్లు కావాలి అనుకోవడం ద్వారా అనుకునేటటువంటి వారికి సొంత ఇల్లు లభిస్తుంది. దీర్ఘరోగాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా వాటి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ సంకష్టహరణ వ్రతం ఆచరణ ద్వారా. ఇన్ని ఉపయోగాలు పొందుతాం మనం. వందే గజేంద్రవదనం వామాంకారూఢ వల్లభాశ్లిష్టం కుంకుమ పరాగ షోణం కువలయిని జారకోరకాపీడం అని స్వామివారిని ప్రార్థన చేసి ఆ వ్రతాన్ని మనం ఆచరిస్తాం. ఈ వ్రతాచరణ ద్వారా మనం ఇన్ని లాభాలు పొందుతూ ఉంటే, ఈ వ్రతము చేసే రోజున మనం సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని మనం పారాయణ చేయడం ద్వారా ఇంకొంచెం త్వరితగతిని మనం ఫలితాలు పొందడం జరుగుతుంది.
ఈ స్తోత్రాన్ని మీకు కింద నేను లింకులో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా స్వామివారి యొక్క ఆరాధన చేసి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలరని ఆశిస్తూ స్వస్తి. మీ సత్య చిర్రావూరి.